హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshuwonders. ఇవాళ వీడియో వచ్చేసి నా ఫ్రైడే వ్లాగ్ అండి. ఫస్ట్ వ్లాగ్ అనమాట ఇది. నేను ఎలా పూజ చేసుకుంటాను అనేది కూడా షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. అండ్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను నేర్చుకుంటాను. మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లంతా ఊడ్చేసి మాప్ పెట్టిన తర్వాత ఇలాగా వాకిల్ దగ్గర పూజ చేసుకుంటున్నాను అనమాట. మా హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. సో సన్ రైజ్ అంతా బాగా పడుతూ ఉంటాయి. గడపకి ఇలాగా కుంకుమ అండ్ ముగ్గుతో ఇలాగా మొత్తం బొట్లు పెట్టుకున్నాను. డైలీ ఏం చేయనండి, ఫ్రైడే కానీ లేకపోతే అకేషన్స్, ఫెస్టివల్స్ అలాంటప్పుడే కానీ, మామూలు అప్పుడైతే నార్మల్గా బయట ముగ్గు ఒకటే వేస్తూ ఉంటాను. పూజ కూడా డైలీ మార్నింగ్ మా హస్బెండే చేస్తారండి. నేను ఎప్పుడైనా ఫ్రైడేస్ కానీ లేదా ఎప్పుడైనా చేయాలి అనిపిస్తే అలాంటప్పుడే చేస్తూ ఉంటాను. ఆ రోజు మాత్రం చాలా బాగా చాలా ప్లెజెంట్గా చేసుకుంటాను అనమాట పూజ. ఫ్రైడే కాబట్టి కంపల్సరీ ఇలా పద్మమ్మ వేసుకుంటూ ఉంటాము. నాకు ముగ్గులేమి ఎక్కువ రావండి, బట్ చిన్నగా వేసుకున్న ఇలాగ మొత్తం పూజించుకుంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ లెగగానే ఇలా టీవీ పెడుతూ ఉంటాం. ఎవ్రీడే ఏ దేవుడికి పూజిస్తామో ఆ దేవుడిది వస్తూ ఉంటాయి సాంగ్స్. తర్వాత కలసం చెంబు ఉంటుంది కదా, ఇందులో ఫుల్గా వాటర్ తీసుకొని పసుపు కుంకుమ 1 రూపీ కాయిన్ వేసుకొని పూలు పెట్టుకోవాలి. ఇవి పెట్టేసుకొని ఈశాన్యం మూలన ప్రతిరోజు పెట్టుకుంటాం. ఫ్రైడే రోజు పసుపు కుంకుమ వేసి కాయిన్ వేస్తాం అనమాట. డైలీ అయితే మామూలుగా జస్ట్ వాటర్ పూలు పెట్టేసి ఈశాన్యం మూలన చిన్న ముగ్గు వేసుకొని ఆ ముగ్గు మీద పెడతాము. నా ముగ్గులు చూసి అయితే దడుచుకోకండి, మనం ఎంత మనస్ఫూర్తిగా చేస్తున్నాము అనేది ఇంపార్టెంట్ కదా. తర్వాత వచ్చేసి వాకిల్లో నిమ్మకాయ పెడతామండి. ఇది ఇలాగ గడప మీద పెట్టి కట్ చేయాలని చెప్పి మా అత్తయ్య చెప్పారు. పెళ్ళైన తర్వాత మేము ఫ్యామిలీ పెట్టేటప్పుడు మా అత్తయ్య చెప్పారనమాట, ఇలాగ ఫ్రైడే రోజు నిమ్మకాయ ఇలా పెట్టుకో పసుపు కుంకుమలో అద్ది అని. మనకి పసుపు కుంకుమ ఫుల్గా ఉండాలండి, మనకి ఎక్కడ నిమ్మకాయ పైది కనిపించకూడదు అనమాట. అలా కంప్లీట్గా నిమ్మకాయకి అద్ది పెట్టాలి. దిష్టున్న పోవడానికి అండ్ లేకపోతే మనీ పరంగా కానీ వాటన్నిటికీ ఇలా నిమ్మకాయ పెట్టుకుంటే మంచిదని చెప్పారు. సో ఇలాగ పసుపు కుంకుమ ఎక్కడ కనిపించకుండా ఫుల్గా మొత్తం అద్దేయాలండి. సో చూసారు కదా, ఇలాగ పసుపు కుంకుమ ఇప్పుడు గడపకి అటువైపు ఇటువైపు రెండు వైపులా పెట్టుకోవాలి. నిమ్మకాయలు ఇంట్లో అవైలబుల్గా ఉన్నప్పుడు ఫ్రైడే రోజు కంపల్సరీ పెడతాను. ఇన్ కేస్ అవైలబుల్గా లేకపోతే ఇంకా వదిలేస్తాను, కానీ మామూలుగా ఉంటే మాత్రం కంపల్సరీ ఇలా పెట్టుకోవాలి. ఈ నీళ్లు పెట్టుకోవటం, ఈ నిమ్మకాయలు ఇవన్నీ మా అత్తయ్య చెప్పారనమాట. ముగ్గేసి ఇలా బొట్లు పెట్టిన తర్వాత వాకిలైతే నాకు చాలా అందంగా అనిపిస్తుంది అనమాట. ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది. నెక్స్ట్ ఇంకా పూజ దగ్గరకు వచ్చేసాం. మామూలుగా అయితే మేము ఆపోజిట్ ర్యాక్ ఉండేది, ఆ ర్యాక్లో పెట్టేవాళ్ళం. కానీ తూర్పు ఫేసింగ్ ఉండకూడదు కదా, అందుకనేసి మళ్ళీ ఇటువైపు పెట్టాము. అండ్ హారతి ఇచ్చినప్పుడు కూడా ఇలాగా ఆ ర్యాక్ మొత్తం కూడా బ్లాక్గా అయిపోతుంది అనమాట. అందుకని ఇటువైపు ఒక టేబుల్ లాంటిది వేసేసి టీ పైది దాని మీద ఇంక ఇలాగా మొత్తం దేవుళ్ళనంతా ఇలా పెట్టేసుకున్నాము. డైలీ మట్టి ప్రమిదలోనే చేస్తామండి దీపారాధన. బట్ ఎప్పుడైనా ఫ్రైడే కానీ లేకపోతే అకేషన్స్ అప్పుడు అలాంటప్పుడు ఇలా కామాక్షి దీపం పెడుతూ ఉంటాను.
నేను చేస్తే కామాక్షి దీపంలో చేస్తా అండి. గంధం కుంకుమతో ఇలాగ మొత్తం బొట్లు పెట్టేస్తున్నాను అనమాట. గంధం కూడా ఈ గంధం అయితే బాగుంటుందండి. చిన్నది మేము తిరుపతిలో తీసుకున్నాను, అది వచ్చేసి దానిలో కొంచెం వాటర్ యాడ్ చేస్తే చాలు, ఇంకా మనకి దేవుడికి బొట్లు పెట్టడానికి అలాంటి వాటికి బాగుంటుంది అనమాట. మామూలు విడిగా పౌడర్ కాకుండా కొంచెం లిక్విడ్గా వస్తుంది, దానికైతే బొట్లు పెట్టడానికి అలా బాగుంటుంది. నేను ఇక్కడ ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఆ ఇయర్ బడ్స్తో పెడుతున్నా అండి. నీట్గా వస్తాయి అన్నమాట పెట్టేటప్పుడు కూడా. కుంకుమ ఇవి వెంటనే ఆరిపోకుండా ఉండటానికి ఒకవైపు ఏమో గంధం, ఒకవైపు ఏమో కుంకుమతో ఇలా పెడుతున్నా అనమాట బొట్లు. అందరూ అనుకుంటూ ఉంటారు కదా ఆడవాళ్ళే చేయాలి పూజ అని, కానీ ఆడవాళ్ళు చేసే కంటే మగవాళ్ళు చేస్తేనే పూజకి ఎక్కువ ఫలితం ఉంటుందంట. అండ్ మగవాళ్ళు చేస్తే ఇంటి మొత్తానికి వస్తుందని కూడా అంటూ ఉంటారు. అండ్ బేసిక్గా మా హస్బెండ్కి పూజ చేసిన తర్వాత తినటం కూడా అలవాటు అండి. ఇంకా డైలీ ఆయనే చేస్తూ ఉంటారు. ఇంకా నేను మార్నింగ్ ఆయనకి 8 కల్లా అయిపోవాలి కాబట్టి నేను ఇంకా బ్రేక్ఫాస్ట్, ఇంక ఇల్లు క్లీన్ చేయటం ఇవి సరిపోతూ ఉంటాయి. అక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా మా మామయ్య చేస్తారండి పూజ. సో ఇంకా అలాగా అలవాటు అనమాట. అంటే పెద్దవాళ్ళ నుంచి అలవాటు వస్తూ ఉంటాయి కదా. బై the way నాకు తెలిసిన కొన్ని షేర్ చేసుకుంటాను. మనం పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే చూపుడు వేలు అసలు వాడకూడదండి. మనం కుంకుమ పెట్టడానికి కానీ ఏదైనా సరే చూపుడు వేలు ఉంటుంది కదా, అది అసలు పెట్టకూడదు అనమాట. ఇక్కడ ఒత్తులు కూడా వచ్చేసి నేను 3 పెడుతున్నాను. అంతకుముందు మేము 2 పెట్టేవాళ్ళం, కానీ ఎవరు చెప్పినా కానీ 3 పెట్టాలి అంటున్నారు. సో ఇంకా అలా పెట్టాలంటున్నారని పెట్టడమే. మామూలుగా అయితే 2 పెట్టేసి ఒక దీపమే అనమాట. నిత్య దీపారాధన చేసుకుంటాం కాబట్టి 2 పెట్టేసుకుంటే ఒక ఒత్తిలాగా సరిపోతుంది. అయితే మేము ఈ మధ్య చాలాసార్లు విన్నామండి, 3 ఒత్తులు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు అని చెప్పేసి. సో అది కూడా లాజిక్కే కదా అని చెప్పేసి ఇంకా మేము కూడా ఇలాగ పెడుతూ ఉన్నాం అనమాట. మనం ఈవెన్ అక్షింతలు వేసేటప్పుడైనా సరే చూపుడు వేలు అసలు తాకకూడదంట. సో చూపుడు వేలు తాకకుండా చేయాలి. అండ్ బొట్టు పెట్టేటప్పుడు కూడా మనం థంబ్ ఫింగర్ కానీ లేకపోతే మిడిల్ ఫింగర్ ఉంటుంది కదా, సో ఆ ఫింగర్తోనే పెట్టాలి బొట్టు. దేవుడి గుట్లో ఇలా మజ్జిగ కవ్వం ఉన్నా కానీ చాలా మంచిదంటండి. సో మీ దగ్గర కూడా ఉంటే పెట్టుకోండి. ప్లాస్టిక్ది కాకుండా ఇలానే ఉండాలండి. చెక్కతో ఉండి అల్యూమినియంది ఉంటుంది కదా అలాంటిది, లేకపోతే చెక్కది ఉంటుంది కదా అదే పెట్టుకోండి. అండ్ దేవుడి గుట్లో తాబేలు బొమ్మ ఉన్నా కానీ చాలా మంచిదండి. సో ఇది వచ్చేసి మేము చెన్నై వెళ్ళినప్పుడు మహాబలిపురంలో తీసుకున్నాం అనమాట. ఇది చిన్న రాతి ఉంటుంది కదా, సో రాయి మీద డిజైన్ చెక్కిందనమాట. నెక్స్ట్ ఇక్కడ నేను లాస్ట్ టైం ఊరు వెళ్ళినప్పుడు మెట్టెలు తీసుకున్నాను అనమాట. ఇంకా ఫ్రైడే కదా అని చెప్పేసి ఇక్కడ అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. మెట్టెలు కూడా పుట్టింటి వాళ్ళే తీసుకురావాలంటే నాకు తెలియక నేను కొనుక్కున్నాను. తర్వాత చెప్పారనమాట ఇలా పుట్టింటి వాళ్ళు తేవాలి అని చెప్పేసి. నెక్స్ట్ ఇంకా ఇలాగ మొత్తం పూలు పెట్టేసి అలంకరించుకుంటున్నాను. ఈ తాబేలతో పాటు ఇంకొక ఏనుగు బొమ్మలది కూడా తీసుకున్నామండి.
అది వచ్చేసి తులసమ్మ దగ్గర దీపారాధన మీద పెట్టుకోవడానికని తీసుకున్నాము. అది కూడా చాలా బాగుంటుంది, నెక్స్ట్ టైం చూపిస్తాను అది. అవన్నీ స్టోన్తో చెక్కినవే అండి. సో డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ లైట్ కూడా దాని మధ్యలోంచి వస్తూ ఉంటుంది అనమాట. అండ్ అందరూ శివలింగం పెట్టుకోవడానికి ఇంట్లో భయపడుతూ ఉంటారు కదా, కానీ ఏముండదండి, మా ఇంట్లో ఉంటుందన్నమాట. స్ఫటికలింగంది చిన్నది అనమాట. అండ్ ఎక్కువ పెద్ద సైజుది కూడా ఉండకూడదు అంటారు, పెద్ద సైజుది ఉండకూడదని. మనం అంత పెద్దది కూడా తెచ్చుకోము కదా, చిన్నదే తెచ్చుకుంటాం. మేమైతే చిన్నది తీసుకొచ్చుకున్నామండి. కింద ఇంకా టేబుల్ మీద సరిపోలేదన్నమాట, ఎందుకని ఇంకా డోర్ ఉంది కదా, ఈ డోర్కి కూడా ఇంక ఇలాగ మొత్తం అన్నీ పెట్టేసి ఉంచాము. ఇది ఫస్ట్ మేము ఫ్యామిలీ పెట్టినప్పుడు తీసుకున్నదన్నమాట పటం. ఇది మా తమ్ముడు తీసుకొచ్చాడు. సో అందరు దేవుళ్ళు ఉండాలి అని చెప్పేసి ఇలాగా. కాకపోతే దేవుడి గుట్లో మాకు ఎక్కువ స్పేస్ పట్టుతుంది, పెద్దగా అనిపిస్తుంది, అందుకని ఇలా కొంచెం పైన పెట్టుకున్నాం అనమాట. అందరు దేవుళ్ళు ఉంటారు ఇందులోనే. 3 years అవుతుందండి. ఇంకా అలంకరించడం అంతా అయిపోయింది. ఇంకా దీపారాధన చేస్తున్నాను. అయితే దీపం ఎప్పుడైనా సరే తూర్పు వైపు ఉండాలి అన్నారు. బట్ కామాక్షి దీపం నేను చాలా వీడియోస్లో కానీ చాలా చోట్ల చూశాను, అది ఎప్పుడు మన వైపు ఫేస్ చేస్తున్నట్లు ఉంటుంది. అయితే అటు పెట్టాలా ఇటు పెట్టాలా అని నాకు చాలా డౌట్ ఉండే అనమాట. మా హస్బెండ్ ఏమో అటే ఉండాలన్నారు. మీలో ఎవరికైనా తెలిస్తే ఎటువైపు ఉండాలి అనేది నాకు చెప్పండి కొంచెం.
అండ్ దీపారాధన చేసేటప్పుడు కూడా అగరబత్తితో కూడా కాదు, ఏకహారతి ఉంటుంది కదా, దాంతోనే వెలిగించాలంట. సో మా ఇంట్లో అది లేదండి. ఇంకా నేను ఎప్పుడూ ఇంకా కడ్డీతోనే వెలిగిస్తూ ఉంటామన్నమాట. ఈ మధ్య మరి ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారు, అలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పేసి. అసలు ఏది ఫాలో అవ్వాలని కూడా అర్థం కావట్లేదు. సో మనకి ఏది తెలుసో అది ఫాలో అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఫ్రైడే రోజు అండ్ సండే రోజు మాత్రం ఈ సాంబ్రాణి ఉంటాయి కదా, సో కప్స్ లాంటివి దీనిలో వెలిగిస్తామన్నమాట. ఇదైతే కొంచెం సాంబ్రాణి స్మెల్ ఎక్కువ వస్తూ ఉంటుంది. డైలీ అయితే ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్సే వెలిగిస్తూ ఉంటాము. ఇది జస్ట్ కొంచెం మంట దానికి అంటిస్తే సరిపోతూ ఉంటుంది. స్మెల్ కూడా సాంబ్రాణి స్మెల్ ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట ఇల్లంతా కూడా.
నెక్స్ట్ ఇక్కడ చిన్న పీట కనిపిస్తుంది కదా, సో ఆ పీట మీద పెట్టాము, అది అండి శివలింగంది. సో ఇంత చిన్నది ఉండొచ్చు. అండ్ మా ఇంట్లో కూడా అక్కడ ఉందన్నమాట, మా మామయ్య వాళ్ళు పూజ చేస్తూ ఉంటారు కదా, సో అక్కడ కూడా ఉంది. ఇంకా మేము పెట్టుకున్నాము. ఏం అవ్వదండి, శివలింగం పెట్టుకోవచ్చు, కానీ చిన్న సైజులో పెట్టుకోండి అలా అనుమానం ఉన్నప్పుడు. పెద్దదిగా ఉంటే ఏంటంటే కొంచెం అభిషేకం చేయటం ఇలా ఎక్కువ పూజలు చేయాలి దానికోసం. సో అందుకని వద్దు అని చెప్తూ ఉంటారు. నెక్స్ట్ దాని పక్కనే ఇంకా ఆవు ఉందన్నమాట, మా ఇంట్లో ఆవు దూడ. ఆ ఆవు దూడని కూడా ఇలా శివయ్య పక్కనే పెట్టామన్నమాట. ఈ చిన్ని పీట అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి 50 రూపీస్ అలా పడిందండి. నేను ఒక 2 తీసుకున్నాను. ఒకటేమో సాయిబాబా ఫోటో కింద పెట్టామన్నమాట.
ఇదేమో ఇలాగ పెట్టుకోవడానికి ఎక్కడైనా కానీ బాగుంటుంది. సో ఇలా చిన్న చిన్న పటాలున్నా లేకపోతే ఏదైనా అమ్మవారిని పెట్టుకోవాలన్నా అలాంటి వాటికి ఇది బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా గణపతి స్తోత్రం ఇలాగ కొన్ని చదివేసుకొని శుక్లాంబరధరం, భూర్భువ స్వహ, ఇంకా అలా కొన్ని కొన్ని వచ్చిన మంత్రాలు, మంగళవారం అయితే హనుమాన్ చాలీసా, ఇంకా ఇలాగా కొన్ని కొన్ని వచ్చిన వరకు అలాగా చదివేసుకొని ఇంకా మనస్ఫూర్తిగా స్వామివారికి అమ్మవారికి నమస్కారం చేసుకొని మన మనసులో ఉన్న కోరికలు కోరుకొని, మనం కోరుకునేది ఏదైనా సరే పాజిటివ్గా ఉండాలి అండ్ మనతో పాటు అందరూ మంచిగా ఉండాలని కోరుకొని, ఏదర్ మంచి వాళ్ళైనా చెడ్డ వాళ్ళైనా అందరూ మంచిగా ఉండాలని కోరుకోవాలి. సో ఫస్ట్గా నాకు వచ్చేది ఏంటి అంటే అందరూ మంచిగా ఉండాలి అనేది. అలా కోరుకున్నప్పుడు మనకేం కావాలి అనేది కూడా స్వామివారికి తెలుస్తుంది అనమాట. మనం ఇంకా ప్రత్యేకంగా అడగాల్సిన అవసరం ఉండదు. నాకెప్పుడు మంచి జరుగుతూనే ఉంటుందండి. సో నాకు ఇది లేదు అలాగా అని చెప్పేసి అనుకోనే ఇది అయితే ఎప్పుడూ రాలేదన్నమాట. హ్యాపీగానే ఉన్నాను నేనైతే. సో మీరు కూడా పాజిటివ్గా ఆలోచించండి. సో మనకి జరిగేవి కూడా పాజిటివ్గా ఉంటాయన్నమాట. మనం కానీ నెగిటివ్గా ఆలోచించామంటే మనకు జరిగేవి కూడా నెగిటివ్గా ఉంటాయి. నేను ఎక్కువగా అయితే ఆంజనేయ స్వామి, సాయిబాబా, వెంకటేశ్వర స్వామి ఈ ముగ్గురిని బాగా నమ్ముతాను. నాకు ఏ కష్టం వచ్చినా కానీ ఇంకా వాళ్ళని తలుచుకున్న తర్వాత దానికి ఆటోమేటిక్గా సొల్యూషన్ వస్తుంది. బాబాని నమ్ముకున్న తర్వాత నాకు చాలా విషయాల్లో ఇవన్నీ తెలిసినాయండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ షేర్ చేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే ప్రసాదం కూడా పెట్టేశాను అనమాట. ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ పెట్టేయచ్చు. ఇన్ కేస్ ఫ్రూట్స్ లేకపోతే పటికి బెల్లం పలుకులు ఉంటాయి కదా, మిస్త్రీ అంటారు, సో అవే అనమాట కంపల్సరీ. ఇంకా అవి రోజు ప్రసాదం కింద అవే పెడుతూ ఉంటాము. ఫ్రూట్స్ అంటే డైలీ ఉండాలంటే కష్టం కాబట్టి ఇంకా మామూలుగా ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ ఫ్రూట్సే పెడుతూ ఉంటాము. అరటికాయలు పెడితే ఇంకా చాలా మంచిది. లేదు అనుకుంటే మనం ఏమైనా స్వీట్ కానీ లేకపోతే ఏదన్నా ప్రసాదంగా పొంగలి అలాంటివి చేసినప్పుడు అవి పెట్టచ్చు. బట్ నాకు అప్పటికే అటు ఇటుగా 10 అయిపోతుంది అనమాట. మామూలుగా అయితే మేము 7:30కి, మా హస్బెండ్ 7:30కే చేసేస్తారు పూజ. ఇంకా నేను చేయటం కాబట్టి కొంచెం అంతా క్లీన్ చేసుకొని తర్వాత ఇక్కడ పూజ రూమ్ది కూడా మొత్తం క్లీన్ చేసుకొని నాకు కొంచెం వీడియో కూడా సరే ఇవాళ చేస్తున్నాను కదా మీకు షేర్ చేసుకుందామని చెప్పేసి చేస్తున్నాను. సో కొంచెం లేట్ అయింది.
కుదిరితే ఫ్రైడే రోజు ఏదన్నా పాలతో చేసిన ప్రసాదం పెట్టండి. పాలతో చేసిన ప్రసాదం ఏదైనా పెట్టినప్పుడు కంపల్సరీ వాటర్ అయితే పెట్టండి. మామూలుగా డైలీ పెట్టే వాటికైతే అవసరం ఉండదు, కానీ ఇలాగా ఏమన్నా పాలతో చేసిన ప్రసాదాలు అలాంటివి పెట్టినప్పుడు మాత్రం కంపల్సరీ వాటర్ పెట్టాలంట. నాకు తెలిసినవి అయితే నేను చెప్పానండి. ఇన్ కేస్ ఇందులో ఏమన్నా నేను చేసిన వాటిలో మిస్టేక్ ఉన్నా లేకపోతే మీరు ఎలా చేస్తారు అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ కుంకుమ వచ్చేసి సమ్మక్క సారక్క దగ్గర నుంచి తెచ్చారనమాట మా హస్బెండ్. సో ఇది ఇంకా రోజు అక్కడే పెట్టేసి డైలీ కంపల్సరీ ఇంక ఇది పెట్టుకుంటూ ఉంటాను. ఇలా పూజ చేసిన రోజు అయితే చాలా ప్లెజెంట్గా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మన మైండ్కి కానీ లేకపోతే ఇల్లంతా కూడా చాలా ప్రశాంతతగా అనిపిస్తుంది. రోజు చెయ్యాలి అది ఇది అని అన్నీ అనుకుంటూ ఉంటాము. బట్ నెక్స్ట్ డే వచ్చేసరికి మార్నింగ్ ఆయన చేస్తారు, ఇంకా ఏముందులే ఆయన చేశారు కదా అన్నట్లు నేను వదిలేస్తూ ఉంటాను. కానీ చేసినప్పుడు మాత్రం చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. స్పిరిచువాలిటీలో ఉన్న పవరే అది అనిపిస్తుంది. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక అమ్మవారిని కానీ లేకపోతే స్వామివారిని తెచ్చుకుంటాం. ఇక్కడ పెద్దమ్మ తల్లినేమో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నామండి. తర్వాత ఆంజనేయ స్వామిదేమో మా ఊరు ఆంజనేయ స్వామి అనమాట. సాయిబాబా, శివపార్వతులు. నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా శివలింగం అండ్ గోమాత అనమాట, ఆవు దూడ. నెక్స్ట్ అష్టలక్ష్ములు, శ్రీమన్నారాయణ. ఇక్కడ వచ్చేసి తాబేలు, వినాయక స్వామి, వెంకటేశ్వర స్వామి. తర్వాత ఇక్కడ మా కులదైవం అనమాట దైదా అమరలింగేశ్వర స్వామి. ఇటువైపు వేదాద్రి నరసింహస్వామి, ఇటువైపు ఇసప్పాలెం మహంకాళి అమ్మవారు. నెక్స్ట్ ఇక్కడ మనీ కనిపిస్తుంది కదా, ఆ మనీ వచ్చేసి మా హస్బెండ్ ప్రతి బిల్లోంచి ఒక 500 తీస్తారనమాట. అవి తిరుపతి వెళ్ళినప్పుడు వేయొచ్చు అని చెప్పేసి ఉంచారు. రీసెంట్గా వాళ్ళ ఫ్రెండ్కి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి ఫండ్ రైజ్ చేశారు. సో దానిలో ఇందులోంచి కొంచెం మనీ తీసి ఇచ్చారనమాట. కొంతమంది ఉంటారు కదా, ఓన్లీ దేవుడికి అంటే దేవుడికే అంటారు, అలా ఏం అవసరం ఉండదండి, మంచి పని కోసమే కదా ఇది కూడా. సో అందుకని చెప్పేసి ఇందులోంచి ఇచ్చారనమాట సమ్ అమౌంట్. మీరు కూడా అలా ఏమన్నా అమౌంట్ ఉంటే ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే ఇవ్వచ్చు. స్మాల్ సజెషన్ అండి, don't take it as negative. కానీ బయట ఎలా ఉన్నాయంటే చాలా మోసాలు జరుగుతున్నాయి. రియల్గా నీడ్ ఉంది అంటే కంపల్సరీ ఇవ్వచ్చు. మంచికైతే కొంచెం ఎక్కువ ఇచ్చినా ఏమనిపించదు, కానీ వాటిని సరిగా యూజ్ చేయకపోతే 1 రూపీ అయినా కానీ వేస్ట్ అనే అనిపిస్తుంది. నా ఒపీనియన్ అనమాట ఇదైతే. సో నెక్స్ట్ నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా కాదు, బ్రంచ్ అనమాట. లంచ్ బ్రేక్ఫాస్ట్ రెండు అవే అండి. ఇంకా 11కి దోశ తింటున్నాను అనమాట. ఈ దోశ వచ్చేసి రాగులు, జొన్నలు, మిల్లెట్స్ అవన్నీ వేసి ఈ దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇవి 2 దోశ తీసుకున్నాను నేనైతే. కర్రీ వచ్చేసి క్యాప్సికమ్ గ్రీన్ పీస్ మసాలా చేశాను. ఆ వీడియో రేపు పోస్ట్ చేస్తాను. నార్మల్ దోశ కంటే కూడా మిల్లెట్ దోశ చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇన్ కేస్ ఏమైనా సజెషన్స్ ఉన్నా లేకపోతే చేంజెస్ ఉన్నా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching my video. Bye.